Hello guys, welcome back to our channel. ఈరోజు మనము శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే యాదాద్రి భువనగిరి డిస్టిక్, వలిగొండ మండల్, గ్రామం వెంకటాపురం. శ్రీ మత్స్యగిరి కొండపైన అయితే శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఈ మత్స్యగిరి కొండనైతే వేములకొండ అని అయితే పిలుస్తారు. అక్కడికి వెళ్ళి అయితే మీకు దేవుణ్ణి అయితే చూపిస్తాను.
ఈ వేములకొండ టెంపుల్ మన భువనగిరి నుంచి 36 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మన భువనగిరి టు నల్గొండ వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది. మన వలిగొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే కొంచెం లెఫ్ట్ తీసుకుంటే వెంకటాపురం అనే గ్రామానికి అయితే వెళ్తుంటాము. ఇక్కడ మన వేములకొండ అయితే కమాన్ అయితే దేవుని కమాన్ అయితే ఉన్నది. ఈ కమాన్ నుంచి అయితే 2 కిలోమీటర్స్ అయితే లోపలికైతే వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తుంటే అయితేనైతే మన దేవస్థానం దగ్గరికి అయితే వెళ్తాము. ఇది సింగిల్ రోడ్ కాబట్టి చూసుకుంటూ అయితే వెళ్ళాలి. ఏంటంటే వన్ వే కాబట్టి అపోజిట్ వెహికల్స్ కూడా వస్తుంటాయి. నెమ్మదిగా అయితే వెళ్ళాలి. ఇది సింగిల్ రోడ్డు, గుంతలు కూడా ఉన్నాయి. చాలామంది పబ్లిక్ అయితే వస్తుంటారు. మనం కొండపై మనం వెళ్తుంటే కొండపైన అయితే దేవుని నామాలు అయితే కనిపిస్తాయి. మన దేవుడు కొండపైన ఉండు కాబట్టి మనం కింది నుంచి పోతుంటే ఊర్లోకైతే వెళ్ళాలి. మనం కొండకు పైకి వెళ్తుంటే అయితే పైన అయితే మన హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుంది. ఈ హనుమాన్ విగ్రహం అయితే చాలా పెద్దదిగా అయితే ఉంటుంది. చాలా మంది అయితే ఇక్కడ అయితే దిగైతే ఫొటోస్ అయితే వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. మనం వేములకొండ గుట్ట పైకి అయితే వచ్చేసాము. అక్కడ పైనుంచి కిందికి వీడియో తీసి అయితే పొలాలు అయితే చాలా బాగా అయితే కనిపిస్తున్నాయి. వ్యూ చూడడానికి అయితే చాలా బాగా అయితే ఉంది. కొంచెం గ్రీనరీలకు అయితే కూడా కనిపిస్తున్నాయి. అన్ని పంట పొలాలు కాబట్టి ఫుల్ వాటర్ ఉంది కాబట్టి చాలా బాగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూడడానికి వ్యూ కూడా బాగుంది. హనుమాన్ విగ్రహం కూడా కనిపిస్తుంది. మనం స్టార్ట్ అయ్యి వేములకొండ గుట్టలో ఎంటర్ అయినప్పుడు అయితే శ్రీ మత్స్యగిరి లక్ష్మణ స్వామి దేవస్థానం అయితే బోర్డు అయితే ఇలా అయితే ఉన్నది. ఇక్కడ మనం అయితే గర్భగుడిలోకి అయితే వెళ్ళి దేవుని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. అక్కడ వీడియో అయితే తీయలేదు. మళ్ళీ బయటికి వచ్చి ఆలయం ధ్వజస్తంభం ముందు అయితే వీడియో తీసేసాము. ఆలయ ధ్వజస్తంభం నుంచి అయితే మొత్తం టెంపుల్ అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే. మనం టెంపుల్ లోపల అయితే వీడియో అయితే తీయలేదు. ఇక్కడ అయితే మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే వాటర్లోనైతే ఫిష్ పైన అయితే లక్ష్మీ నరసింహస్వామి ఆకారం అయితే ఉంటుంది. అవైతే తీయలేకపోయాను కొంచెం టైం లేకపోవడం వల్ల. బయట నుంచి అయితే టెంపుల్ మొత్తం అయితే వీడియో అయితే తీశాను. మీరు కూడా అయితే తప్పకుండా వచ్చి అయితే దేవుని అయితే దర్శించుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe చేయండి.